Hi hello friends, welcome to our YouTube channel. మీరు నా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వారు షేర్ చేయండి. నేను ఈ వీడియోలో మీషో నుంచి తెప్పించిన నెట్ ఫ్యాబ్రిక్తో photoshoot purpose long dress అయితే స్టిచ్చింగ్ చేశాను. దీంట్లో నాకు three meters satin cloth, twelve meters net cloth అయితే వచ్చింది. దీంతో నేను ఈ విధంగానైతే లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేశాను.
ఫ్లవర్ అయితే ఈ విధంగా పెట్టాను. హ్యాండ్స్కి ఇలా ఫ్రిల్స్ అటాచ్ చేశాను, హాఫ్ హ్యాండ్స్కి పైన అండ్ కింద. గేరా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. చిన్న చిన్న కుచ్చులాగా అయితే నేనైతే స్టిచ్చింగ్ చేశాను. అండ్ దీనికే can can Lay's అయితే అటాచ్ చేశాను. Can can Lay's attach చేయడం వల్లనే ఇంత బాగా గుబురుగానైతే మనకు ఈ ఫ్రాక్ అనేది వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ ఇచ్చాను. ఇక్కడ చిన్న బటన్ అలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో గైస్, ఈ బెల్ట్ అయితే నేనైతే సాటిన్ క్లాత్తో స్టిచ్చింగ్ చేశాను. దానిపైన ఇలా ఫ్లవర్ అయితే డిజైన్ చేశాను. ఆ బెల్ట్ అయితే మనకు వేర్ చేయొచ్చు అండ్ తీయొచ్చు, మనకు నచ్చితే పెట్టుకోవచ్చు, లేదంటే తీయొచ్చు ఫ్రెండ్స్. మనం మొత్తం ఈ ఫ్యాబ్రిక్ మొత్తం స్టిచ్చింగ్ చేయడానికైతే ట్వంటీ టూ అలా నెట్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేసాము. ఫుల్ గేరా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ కిందనైతే చిన్న చిన్న ప్రిల్స్ అనేది అటాచ్ చేశాను నేను. ఆ ప్రిల్స్ మేక్ చేయడానికి నాకైతే ఒక టెన్ మీటర్స్ క్లాత్ అలా పట్టింది ఫ్రెండ్స్. ఇది స్టిచ్చింగ్ చేయంగా మిగిలిన క్లాత్తో నేనైతే చిన్న బేబీ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. సో గైస్, మన యూట్యూబ్ ఛానల్లోనైతే నేను మీషో నుంచి తెప్పించిన ఫ్యాబ్రిక్స్తో మంచి మంచి మోడల్లోనైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వారికి షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను వాటికి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్.
సో గైస్, ఈ బెల్ట్ అయితే మనకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే తీసేయవచ్చు ఫ్రెండ్స్. ఈ బెల్ట్ కానీ ఈ డ్రెస్ కానీ స్టిచ్చింగ్ వీడియో మీకు కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
సో ఫ్రెండ్స్, నేను వీడియో తీసినప్పుడు అయితే బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్ ఉండే, సో అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఈ డ్రెస్ అయితే మనం షూట్ పర్పస్ అయితే యూజ్ చేయవచ్చు. ఫ్రెండ్స్, డ్రెస్ ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరే చూడండి. నేనైతే టూ లేయర్స్ లాగా స్టిచ్చింగ్ చేశాను. పైన ఫ్లవర్ ఇచ్చాను. ఈ ప్రిల్స్ మేక్ చేశాను నేను. కిందనైతే can can Lay's stitching చేశాను. ఇలా can can Lay's stitching చేస్తే మనకు ఇలా బుట్టలాగా అయితే వస్తుంది. Can can Lay's అనేది ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఫ్లవర్ ఎలా మేకింగ్ చేయాలి, అవన్నీ నేను స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను.
సో గాయస్, హ్యాండ్స్కి అయితే నేను ఈ విధంగా ప్రిల్స్ ఇచ్చాను. నెక్ ఈ విధంగా పెట్టాను. బ్యాక్ వచ్చేసి చెప్పాను కదా ఫ్రెండ్స్, బోట్ నెక్ అయితే నేను స్టిచ్చింగ్ చేశాను అనేసి. నేను దీంట్లో యూజ్ చేసిన can can Lay's కూడా మీషో నుంచి తెప్పించాను. మీకు ఒకవేళ ఆ లేస్ అయితే కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో గాయస్, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వారికి షేర్ చేయండి.